ఏ రకమైన ఉత్పత్తి లేదు, కిరాయి తిని బతుకుతారు, కిరాయా ఖావు. హైదరాబాద్ భాషను చెప్పాలంటే కిరాయిను హిందీలో బాడా అంటారు. గర్కా బాడా ఇంటి కిరాయి, గాడికా బాడా బండి కిరాయి. తెలంగాణలో బాడా అంటారు, దేశమంతా బాడానే అంటారు హిందీలో బాంబేలో కూడా, కానీ ఆంధ్రలో దాన్ని బాడుగా అంటారు. బాడా తినేవాళ్ళు బాడా ఖావు అంటారు. కేవలం కిరాయి తిని బతుకుతారు, రెంట్ సీకర్స్. అమెరికాలో కూడా production economy versus rent seeking economy. కిరాయి తిని బతికేటోళ్ళు, ఉత్పత్తి చేసేటోళ్ళు,
ఫైనాన్షియల్ క్యాపిటల్.
ఉత్పత్తి చేసేటోళ్ళ చేతిలో అధికారం ఉండాలి, కానీ కిరాయి తిని బతికేటోళ్ళ చేతిలో ఉంది. కిరాయి తిని బతికేటోళ్ళని కిరాయి కావు అంటారు, బాడా కావు కూడా అంటారు. పార్లమెంట్లో చూస్తే అంతా బాడా కావులే ఉన్నారు, అసెంబ్లీలో చూస్తే అంతా బాడా కావులే ఉన్నారు. ఏ అసెంబ్లీ అయినా, తెలంగాణ అయినా ఆంధ్ర అయినా ఉత్పత్తి తెలుసా వానికి? తెలియదు. వాళ్ళేమో బద్మాషులు, బద్మాషులే వాళ్ళు. టికెట్లు వాళ్ళే. ఇప్పుడు అడుగుతారు, సార్ అడిగండి 5,000 రూపాయలు నిజమే, టీచర్ తీసుకోరు, గ్రాడ్యుయేట్స్ కూడా తీసుకుంటారు. ఈ 5,000 తీసుకుంటాడు ఏమంటాడు? చిన్న రైతును ఆత్మహత్య చేసుకుంటాడు. రైతు ఆత్మహత్య 2,000 రూపాయలు ఇస్తే ఆత్మహత్య ఆగిపోతుంది. చదువు లేదు, రాజ్యాంగం అంటే తెలియదు అతనికి. పద్మశాలి 2,000 రూపాయలు ఇస్తే ఆత్మహత్య ఆగిపోతుంది. గౌడు 2,000 రూపాయలు ఇస్తే ఆగిపోతుంది. అటువంటి వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటారు. 2,000 తీసుకొస్తే అడుగుతాడు, ఏం రా ఓటు అడుగుతావా అమ్ముతావా అని. కానీ ప్రతి పార్టీ వాడు 100 కోట్లు తీసుకుని పార్లమెంట్ సీట్ అమ్ముతుంది. లోక్సభ సీటు అమ్మని పార్టీ చెప్పండి నాకు. 100 కోట్లు, ప్రతి పార్టీ 100 కోట్లు. అసెంబ్లీ గవర్నర్ కావాలంటే 100 కోట్లు, అసెంబ్లీ అయితే 20 కోట్లు 30 కోట్లు. ఇంత డబ్బులకు అమ్ముతుంటే వాడు పైన టికెట్ కొంటుండు, కింద ఓటు కొంటుండు. వాళ్ళు అడగాలి కదా గల్లా బట్టి, మీరు టికెట్లు ఎందుకు అమ్ముతున్నారు? మంచోళ్ళకి టికెట్ ఇస్తున్నారు party. Land mafia, sand mafia, mine mafia, wine mafia, దొంగలకు లంగలకు లఫంగలకు అమ్ముతున్నారు. మరి పార్లమెంట్ ఎవరు ఉంటారు? వాళ్ళే ఉంటారు. వాడు అన్ని పంచాలి కదా. అందుకని మనము దేశంలో ప్రజాస్వామ్యం ఉందని నమ్మడానికి లేదు. నా మిత్రుడు ఏదైనా ప్రజాస్వామ్యం ఉందంటాడు, నా శత్రువుడు ప్రజాస్వామ్యం ఉందంటాడు. ఆ శత్రువు బద్మాష్ గాడు, నా మిత్రుడు బేకూఫ్ గాడు. ప్రజాస్వామ్యం ఉందంటాడు. ఎక్కడ ప్రజాస్వామ్యం ఉంది? క్లెప్టోక్రసీ, చంద్రకుమార్ గారు తెలుసు. క్లెప్టోక్రసీ అంటే డెమోక్రసీ అంటే రూల్ బై పీపుల్, క్లెప్టోక్రసీ అంటే రూల్ బై థీవ్స్. చోరతంత్రం ఉంది, జనతంత్రం లేదు. KLEPTO, kleptocracy. చోరతంత్రం ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? గల్లా బట్టి అడగాలి. వాడు ఒక పద్ధతి ప్రకారం, వీళ్ళంతా బ్రిటిష్ వాళ్ళు బానిసలే, తర్వాత వచ్చిన వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు బానిసలే. బ్రిటిష్ వాళ్ళు చేసిండ్రు ఒక పద్ధతి ప్రకారము అన్ని ఉత్పత్తి ఆర్థిక వ్యవస్థను నాశనం చేసి పారేసిండ్రు.
1834లో విలియం బెంటింక్ గవర్నర్గా వచ్చి ఆయన బాధపడ్డాడు, ఇట్లా మా వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు ఇంత అన్యాయం చేసిరా మా బ్రిటిష్ వాళ్ళని. ఏమని చెప్పిండు ఆయన, మీరు నెట్లో కూడా గుర్తొస్తుంది, the bones of cotton weavers are bleaching the plains of India. చేనేత కార్మికుల ఎముకలు భారతదేశం మైదానాల్లో తెల్లటి పిండి జల్లినట్టు, బ్లీచింగ్ పౌడర్ జల్లినట్టు ఉన్నాయని చెప్పిండు. ఎందుకు చేసిండు? వాడి పద్ధతి ప్రకారము వాని లంకాషైర్, మాంచెస్టర్ లంకాషైర్ మిల్ల పోటీ ఏంటంటే చేనేత కార్మికులు మగ్గాలు కొట్టిండు, అప్పటికి నేస్తున్న చేతులు కొట్టిండు. ఊరు పక్క ఊరు పోతే మా బట్ట చేనేత బట్ట పన్నేసిండు, పక్క జిల్లాకు పోతేసిండు, పక్క రాష్ట్రానికి పోతేసిండు. చివరికి ఎవడు కొనకుండా అయ్యిండు, మల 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 మాడి చచ్చిపోయిండు. రైతులను కూడా అట్లే చంపిండు వాడు. వాడు బలవంతంగా వాని మిల్ల కోసం మీరు పత్తే పండించాలి, అది కూడా పొడుగు పెంచే పత్తే పండించాలి. ఎందుకంటే విట్నీ అంటాడు ఆ జిన్నింగ్ మిషన్ కనిపెట్టిండు, మన దేశంలో పొట్టు పెంచే పత్తి అది సరిపోదు. బలవంతంగా తన్ని కొట్టి పొడుగు పెంచే పత్తి వేసిండు. దాంతో మొత్తం దానికి పురుగుల మందు చల్లాలి, ఎరువు చల్లాలి. ఎంతమంది రైతులు చచ్చిపోయారు. ఇండిగో పండించాలి, ఇండిగో ఫార్మర్స్ స్ట్రగుల్స్ మీరు చూడండి ఉంటుంది. ఇండిగో ఫార్మర్స్ ఎంత పోరాటాలు చేసిండ్రు. నీలిమందు గింజలు ఈ దేశంలో పండుతాయి, ఇండియాలో పండుతాయి కాబట్టి దాన్ని ఇండిగో అన్నారు, బ్లీచింగ్ కోసం, బట్టలు బ్లీచింగ్ కోసం. దాంతో ఏమైందంటే ఇండిగో రైతులు చంపారణ్ పోరాటం కూడా అదే కదా, గాంధీ కూడా చేసిన చంపారణ్. రైతులు మలమల మాడి చచ్చిపోతున్నారు. ఇప్పుడు కూడా ఏం జరుగుతుందంటే ఆ బ్రిటిష్ వాళ్ళ బ్రోకర్లే అధికారం ఉన్నారు కాబట్టి వాళ్ళ ఏజెంట్లే వీళ్ళంతా, ఏ పార్టీ అయినా కానివ్వండి, అన్ని పార్టీలు అంతే. కాబట్టి ఏం చేస్తున్నారు, రైతులనే మనం చూద్దాం, పోలేపల్లి పోదాం. పోలేపల్లి పోతే రైతుల భూములు ఎట్లా లాక్కున్నారు? 9,000 ఎకరం, 9,000 ఎకరం పోలేపల్లి జడ్చర్ల పక్కన ఉంటుంది, మహబూబ్నగర్ ఉంటే తెలుస్తుంది. ఇక్కడ 3 ఊర్ల నుంచి లాక్కున్నారు. పాశమైలారం పటాన్చెరు ఎట్లా లాక్కున్నారు భూములన్నీ? ఫార్మా కంపెనీలు అమెరికా కంపెనీలే. వీళ్ళు ఇక్కడ ఉన్నంత బ్రోకర్లే, వాళ్ళకు ఫేస్ వాళ్ళు ఉంటుంది, వెనుక వాడే ఉంటాడు. చౌటుప్పల్ ప్రక్కన ఊర్లన్నీ నాశనం చేసింది మందుల వల్ల, ఫార్మా పొల్యూషన్ వల్ల ఎంత భయంకరంగా ఉంది. పటాన్చెరు పాశమైలారం ప్రాంతంలో స్వీడన్ వాళ్ళు వచ్చి పరిశోధన చేసారు, భయంకరంగా ఉన్నది ఇక్కడ విషము. చుట్టుపక్కల 50-60 గ్రామాలు ఆ మొత్తం పొల్యూషన్ తీసుకొని పోయి నదుల్లో పడేస్తే, ఇసుక వాగు, నక్కవాగు, హల్దివాగులో పడేస్తే మొత్తం వ్యవసాయం అంతా నాశనం, వ్యవసాయమే ఉండదు. చివరికి ఏమైంది, ఇప్పుడు పురుగుల మందు కొట్టి మన దేశంలో పండించింది జొన్నలు, సజ్జలు, రాగులు, వరిగలు, తైదలు, ఊదలు. దానికి ఎరువు అవసరం లేదు, నీళ్ళు అవసరం లేదు, పురుగుల మందు చీడ కూడా పట్టదు, దానికి చీడ అవసరం లేదు. ఇవన్నీ విదేశాల నుంచి వచ్చిన 800 ఏళ్ళ క్రితం చైనా నుంచి వరి వచ్చింది, యూరోప్ నుంచి 500 ఏళ్ళ క్రితం గోధుమలు వచ్చింది. వాళ్ళు బలవంతంగా ఇక్కడ పండించారు బ్రిటిష్ వాళ్ళు. పండించినందువల్ల ఏమైంది, నీళ్ళు కావాలి, ప్రాజెక్టులు కట్టాలి, తర్వాత ఎరువులు కావాలి, పురుగుల మందు కావాలి. మొత్తం సాయిల్ హెల్త్ అంతా చచ్చిపోయింది. సాయిల్ భూమిలో ఏమైనా ఉన్నదా, నేల ఆరోగ్యం మొత్తం నాశనమైంది. దాని కెమికల్స్ వల్ల నాశనమైంది. దాంట్లో చెదలు ఉండయి, చీమలు ఉండయి, వానపాములు ఉండయి, ఆర్ద్ర పురుగులు ఉండయి, నత్తగుళ్ళు ఉండయి, ఏం బతుకుతలేవు. ప్రపంచం మొత్తమే పరిశోధన చేసి చెప్తుర్రు ఇండియాలో, ఎందుకంటే ఇదంతా విదేశాల కోసం చేసి.
బుద్ధి ఉండాలి కదా. తెలంగాణలో ఏం చెప్తారంటే నా కొడుకు ఉలోసేనాస్ ఉంటాడు అయ్యా అంటాడు. అంటే ఉలోసేన అంటే వాడు అన్నం అడుగు నీళ్ళు పనిచేస్తూనే ఉంటాడు దున్నపోతులాగా. ఊళ్ళో కూడా అంతే, అట్లా ఇసిరేస్తే పండుతుంది. మన దేశం అది. అవి అట్లా ఇసిరేయండి, అవి పండి కోసుకుంటారా కోసుకుంటారా అంటుంటాయి. ఈ దేశం పంటలు ఏదైనా సరే దానికి ఏది అవసరం లేదు. విదేశాల నుంచి వచ్చినాక వాడు వాళ్ళ దేశం నుంచి తీసుకొచ్చి మన దేశంలో బలవంతంగా పొడుగు పత్తి పండించిండ్రు. పత్తి రైతులు మలమల మాడి చచ్చిపోయింది, ఇండిగో రైతులు మలమల మాడి చచ్చిపోయింది. బిర్సా ముండా పోరాటం కూడా అదే, 1900 చంపేసిన ఇండిగో రైతుల పోరాటం బిర్సా ముండా జార్ఖండ్లో. ఇది ఎందుకు చెప్తున్నంటే చాలా తీవ్రంగా జరుగుతున్నది. మనం కనిపెట్టవలసింది దీనికి ఎక్కడ రూట్, మనం సిమ్టమ్ చేయొద్దు, ట్రీట్మెంట్ చేయొద్దు, రోగ లక్షణాలను బట్టి వైద్యం చేయొద్దు, రోగానికి మూల కారణం ఏదో కనిపెట్టాలి. ఆ మూల కారణం విదేశీ పరిపాలన, విదేశస్తులు వాళ్ళ చెప్పు చేతుల్లో ఉన్నారు. ఏ పార్టీ అయినా కానివ్వండి, అన్ని వాళ్ళ చేతుల్లో. అందుకే శ్రీశ్రీ చెప్పిండు, వెంగళరావు గురించి రాసిండు, బానిసకు ఒక బానిసకు ఒక బానిసకు ఒక బానిస ఓరి వెర్రి వెంగళప్పగా. అది ఎవడైనా కావచ్చు, రేవంత్ రెడ్డి కూడా అంతే, బానిసకు ఒక బానిసకు ఒక బానిసకు ఒక బానిసని. రేవంత్ రెడ్డి కావచ్చు, కేసీఆర్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, అందరు అట్లే ఉన్నారు, ప్రధానమంత్రులు అట్లే ఉన్నారు. అందుకనే మనం మర్మం అసలు రూట్ కాజ్ ఏంది? రూట్ కాజు ఈ దేశంలో దేశ పరిపాలన లేదు. ఊరికి పెట్టుబడి, ఊరికి వచ్చింది స్వాతంత్రం. అప్పుడు బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ పోయిండు, ఇప్పుడు అమెరికన్ ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలన చేస్తుంది. మొత్తం అదే కదా. పొద్దున్న నుంచి మనం లేస్తే బ్రష్ వాందే, సబ్బు వాందే, పేస్ట్ వాందే, వాడిచ్చే పిజ్జాలు, బర్గర్లు, వాడిచ్చే అన్నీ తిండి. రాత్రి కాగానే ఆఖరి కళ్ళు ఎక్కడ ఉన్నదా, కళ్ళు చెట్లన్నీ కొట్టి పారేసింది, తాటి చెట్లు ఈత చెట్లు కొట్టేసింది. ఎందుకంటే వాళ్ళ షావాలు, యునైటెడ్ బ్రూవరీస్, మెక్డోవెల్ విలే కొనాలి, అదే తాగాలి. కళ్ళు తాగితే 8% ఆల్కహాల్, దానివల్ల ఎవరు తాగడు. కానీ అది 40 to 48% అన్ని రకాల cirrhosis of liver, carcinoma of liver, kidney problem, heart problem, అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. అదే అదే ఎంత ప్రమాదం. విదేశాలది కదా, పిజ్జాలు బర్గర్లు విదేశాలే కదా. మెక్డోవెల్ ఏం మీరు తింటే మెక్డొనాల్డ్, కెంటకీ ఫ్రైడ్ చికెన్ అన్నీ వాళ్ళే. ఏముంది, మీ జీన్స్ వాని, చెప్పులు వాని, షూలు వాని, కళ్ళద్దాలు వాని, కార్లు వాని, స్కూటర్లు వాని, అన్నీ వాని. పెట్రోల్ వాందే, పెట్రోల్ కూడా వాందే. కంపెనీలన్నీ అమెరికా, అది కంపెనీ ఊరికే షేక్లకు ఉంది అక్కడ సౌదీలో, కానీ కంపెనీలన్నీ రిఫైనరీస్ అన్నీ అమెరికా వాళ్ళే, మొత్తం వాళ్ళే ఉంది. అయినప్పుడు ఇప్పుడు దేశాన్ని ఎవరు పరిపాలిస్తున్నారంటే అమెరికన్ ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలిస్తుంది. మన చెప్పు చేతుల్లో ఉండాలి అందరూ, లేకపోతే వాళ్ళు కథ ఫినిష్ చేస్తారు. అందుకనే మనం కనిపెట్టవలసింది మళ్ళీ దేశభక్తి ఉద్యమం, ఇంకో ఉద్యమం రావాలి, మళ్ళీ దేశభక్తి స్వాతంత్ర పూజ మళ్ళీ పోరాటం జరగాలి. అందుకనే చంద్రకుమార్ గారు చెప్పినాడు, అందరూ ఆ స్ఫూర్తి, స్వాతంత్రోద్యమ స్ఫూర్తి మళ్ళీ మనం రగిలించాలి. రగిలిస్తేనే రైతు బతుకుతాడు, లేకపోతే ఏంది లగచర్ల ఇష్టం వచ్చినట్ట మందుల కంపెనీ పెడతాం, జనాలు.
పంతరా మీకు ఎక్కడ ఉంది భూమి ఉందా, నువ్వెవరు అంటారు. అసలు ఆ ఊర్లో బతుకుతారా వాడు? నాకు ఇవాళ భూమి లేదండి, నా భూమి గుంజుకోరు. మందుల కంపెనీ పెడితే భూములు గుంజుకుండే, దామగుండం పోతే అక్కడ భూములు గుంజుకుండే. ఎందుకంటే కంపెనీని కార్పొరేట్ కంపెనీ చేతుల్లో ఉంది, ప్రభుత్వాలు వాళ్ళే నడుపుతున్నారు. కార్పొరేటోక్రసీ ఉంది. అమెరికాలో కూడా కార్పొరేటోక్రసీ, డెమోక్రసీ లేదు. అక్కడ Exxon company, Xenon company, company, Enron company వాళ్ళే పరిపాలన చేస్తారు. అది గ్రేటెస్ట్ డెమోక్రసీ దగ్గర కూడా గ్రేటెస్ట్ క్లెప్టోక్రసీ ఉంది, లార్జెస్ట్ డెమోక్రసీ దగ్గర కూడా లార్జెస్ట్ క్లెప్టోక్రసీ ఉంది. అందుకని మనం ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలి, చెప్పుకొని మనం తయారు కావాలి. జనానికి కూడా చెప్పాలి, ఎవ్వరిని నమ్మొద్దు. మనం అంతా మేకలం, సింహాసనం మీద పుల్లు కూర్చున్నాయి, మేకలకు ఎందుకు న్యాయం చేస్తాయి? అవి ప్రిడేటర్స్. ప్రిడేటర్స్ అంటే జంతువులు తినే జంతువులు. ప్రిడేటర్స్ అంటే పుల్లు, సింహాలు, తొడేళ్ళు, వాటిని ప్రిడేటర్స్ అంటారు. మామూలు జంతువులు కాదు, గొర్రెల మేకలు కూడా జంతువులు, అవి తింటాయా? గడ్డి తింటాయి పాపం, అంతే కదా. అవి జంతువులు తినే జంతువులు ప్రిడేటర్స్ అంటారు. ప్రిడేటర్స్ నడుస్తున్నారు, జంతువులు తినే జంతువుల రాజ్యం నడుస్తుంది. కాబట్టి మేకలకు న్యాయం జరగదు, గొర్రెలకు న్యాయం జరగదు, ఆవులకు న్యాయం జరగదు. మనం అంతా అటువంటి వాళ్ళమే కదా. అందుకని మనం ఏం చేయాలి? వాడు లూటీ చేస్తుండు, మనం లాఠీ లేపాలి. చంద్రకుమార్ గారు తలుచుకుంటే చంద్రకుమార్తో పాటు మేము కూడా లాఠీ లేపుతానికి సిద్ధంగానే ఉన్నాము. తెలంగాణలో గుత్పల సంఘం వచ్చింది, భూమి పోరాటాలు జరిగినాయి, మళ్ళీ భూ పోరాటాలు జరగాలి. గుత్పల సంఘమే పెట్టాలి. ఊరూరా రైతు సంక్షేమ సంఘం వాళ్ళు గుత్పల సంఘం పెట్టండి. ఆ గుత్పల సంఘం ద్వారా మనం ప్రజల్ని విముక్తి చేద్దాము, మళ్ళీ స్వాతంత్రోద్యమం సాధిద్దాము.
ఉన్నారు రైతులు. చెకప్ చేసినాక వెనకాల కూడా కొందరు ఉన్నారు.
స్వాతంత్రోద్యమం సాధించాలి. లేకపోతే బతకలేము మనము. ఐఏఎస్ ఆఫీసర్ నమ్ముకోవద్దు, రాజకీయ నాయకులు నమ్ముకోవద్దు, రాజకీయ మాటలు నమ్ముతారు ఎవరు? ఎవ్వరు నమ్మొద్దు. చిన్న జోకులు చెప్పి ఆపేస్తాను నేను. ఓ పెద్ద బస్సు కింద పడ్డదట, పడిపోతే పోతు పోతు కింద పడ్డది. చెంచోళ్ళు చూసినట చెంచు ప్రాంతం. అరే ఎవరో వీళ్ళు అంటే ఎవరు రా వీళ్ళు అంటే తెల్లబట్టలు కనిపిస్తలేరా, లీడర్ రా అన్నాడు. మరి అయ్యో చచ్చిపోయిన దగ్గర పోయి చూస్తే వాళ్ళు మాట్లాడతలేదు. అయ్యో ఏం చేద్దాం, పాతి పెడదాం, మళ్ళీ నక్కలు కుక్కలు బీక్కుతుంటే రాజశేఖర రెడ్డి శవాన్ని జర్నలిస్ట్ సార్ పాతి పెడదాం. పాతి పెడుతుంటే ఐదారు స్క్రూ వచ్చింది. ఏ మాకు బతుకున్నాం రో బతుకున్నాం అన్నాడు. అరే బతుకున్నాం అంటే ఏ దొంగలు అట్లంటారు, కప్పరా అన్నాడు. కప్పేసారు. వారం రోజుల తర్వాత పోలీసు వాళ్ళు వచ్చినారు. చూసి బస్సులో పోయిన వాళ్ళు ఎక్కడ పోయినరా అన్నట్టు. బొద్దలకు ఎవరు బాధ పెట్టారు? మేమే బాధ పెట్టినాం. అందరు చచ్చిపోయినరా? ఏమో సార్ మేము కప్పుతుంటే సార్ అట్లనే కప్పుతారా? వాళ్ళు చెప్పింది వినాలి కదా. దొంగ కొడుకులు సార్, లీడర్ల మాటలు నమ్ముతామా సార్? నమ్ముతలేరు. ఐఏఎస్ వాళ్ళు ఎటువంటి వాళ్ళు? వాడు పారాషూట్ చేసుకుని వచ్చి దిగుతాడు, కలెక్టర్ అవుతాడు. వానికి ఏమైనా సోయి ఉంటుందా? ఏం తెలియదు వానికి. ప్రపంచం మొత్తం తిరిగి చూస్తే జ్ఞానం వస్తుంది. ప్రపంచంలో అందరూ గొర్రెల కాపర్లే ప్రాఫిట్స్ అయ్యారు. మహమ్మద్ ప్రాఫిట్ అన్నాడు, there is no prophet was not a shepherd. నల్ల గొంగడు వేసుకొని నల్ల మేకలు తీసుకొని నల్ల తుమ్మల చుట్టూ తిరిగితే జ్ఞానం వస్తుంది. చెట్టు సంగతి, పుట్ట సంగతి, గుట్ట సంగతి, గడ్డి సంగతి, ఏ గడ్డిలో ఏ పాము ఉంటుంది, చెరువు సంగతి, ఉసుక సంగతి అని తెలుస్తుంది నీకు. చదువుకుంటే ఏం తెలుస్తుంది? తెలియదు కదా చదువుకున్నాడు. అయితే వాడు గొర్రెలు కాసుకుంటూ పోతున్నట, పులి ఎదురైందట. ఎదురైతే ఏ తప్పించుకోవాలి కదా. ఒక మేకపిల్ల ఢీకొట్టింది.
అది తిరుగుకుంటూ కూర్చున్నది, పందులు తీసుకొని పారిపోయింది. 4-5 రోజులకు కలెక్టర్ వచ్చిందట అక్కడికి, పులి వచ్చిందట. మళ్ళీ ఆ పులి గర్జిస్తుందట. ఇది అన్నట, "You cannot scare me by roaring. I don't believe you are a tiger. I believe you are a tiger only when you produce a certificate from revenue officer." పులి తెచ్చుకోవాలి సర్టిఫికేట్. జోకర్ కదా వాడు, ఇంగ్లీష్ ప్యారెటింగ్ జోకర్స్ వాడు కలెక్టర్స్. ఆ బ్రోకర్లు జోకర్ల చేతిలో అధికారం ఉంటే ప్రజలకు ఏమి న్యాయం జరగదు. రాజకీయ నాయకులు బ్రోకర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు జోకర్లు. కాబట్టి బ్రోకర్లు జోకర్లు నుంచి తెచ్చుకోవాలంటే, మనం బ్రోకర్ తినకుండా ఉండాలంటే లాఠీయే పట్టుకోవాలి, మళ్ళీ ఉప్పల సంఘం తేవాలి. ఉప్పల సంఘానికి చంద్రకుమార్ గారి నాయకత్వం లేకపోతే నేను వారు వెంట ఉంటాను, నేను అత్యంత ఉంటా. వారు జైలుకు పోయిన చంద్రకుమార్ గారు లాయరు, వారు పెద్ద లాయరు, జడ్జి, వారు జరగదు. కానీ వారు ఎక్కడ పోయినా నేను వారి వెంట జైలుకైనా సిద్ధమే, నరకానికైనా సిద్ధమే అని చెప్పి వాగ్దానం చేస్తున్నాను.